హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, కాస్త ఆకు మొన్న ఒకరోజు కోసాను కదా, తర్వాత మళ్ళీ వర్షం పడిందా, చాలా బాగా వచ్చేసిందండి. ఇప్పుడు ఇలా వేస్తుంటే పోపు గింజలు పెట్టుకొని కాసంత ఉల్లిపాయ అలా వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవచ్చు. రెండు మిరపకాయలు, ఎండుమిర్చి ఒక నాలుగు, తగినంత ఆకు ఎంత ఉందో చూసుకొని దానికి తగినంత వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా వేసుకుంటున్నా. ఒక కారం బాగా ఉండాలి తినడానికి అని కాస్త కారం ఎక్కువే వేసుకున్నాను. ఇలా వేసుకుంది వేగిన తర్వాత చూడండి బాగా వేగుతున్నాయి. కాస్త మినపప్పు వేస్తే, ఉద్దిపప్పు అంటాం మేము, ఉద్దిపప్పు కాస్త లేదా శనగపప్పు రెండు వేసుకున్నా కూడా టేస్టీగా ఉంటుందండి. మనం ఆకు తినేటప్పుడు కూడా కటకటమంటూ చాలా బాగుంటుంది. మన చెట్లు తోటలో కాసిన ఆకు నవనవలాడుతుంది ఫ్రెష్గా, చాలా బాగుంది. నాకైతే ఆకుకూరలు చాలా ఇష్టం అన్నట్టు. ఇప్పుడు ఏం చేస్తానంటే కాలేలాగా పట్టుకున్నాను అనమాట. బాగా కాస్త బ్రౌన్ కలర్లో వేగింది ఉల్లిపాయ, గింజలు అన్నీ బాగా వేగాయి కదా. ఇప్పుడు ఆకు ఇలా పెట్టుకున్నామా, చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది ఆకు. కోసుకొచ్చాను ఇప్పుడే, ఇందాక ఆరు గంటలకు కోసానండి. బాగా వేగిన తర్వాత కాస్త ఉప్పు ఉప్పు వేసి వేసి ఉడికించిన తర్వాత ఇంకేమి వేయనండి నేను, ఓన్లీ వెల్లుల్లిపాయ కొట్టి వేస్తా, తెల్లగడ్డ
ఈ డ్యామేజ్
పెట్టి వేసేస్తాను. చాలా బాగుంటుంది.
డ్యామేజ్ ప్రొటెక్షన్ మరియు
ఈ ఆకంతా అలా చేసుకుంటేనే బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం ఇలా చేసుకుంటే. ఎంత ఆకు చేసినా ఇది వాడేపటికి తక్కువగా అయిపోతుంది అన్నమాట. ఆకు కదా, చాలా తక్కువే అవుతుంది. చూడండి, ఇట్లా తిప్పుకుంటే బాగా వాడిపోద్ది. అంతే, అయిపోయి. కాస్త వాడిన తర్వాత బాగా ఒక తెల్లగడ్డ కొట్టేసినామంటే మంచిగా స్మెల్కి స్మెల్, టేస్ట్కి టేస్టు చాలా బాగుంటుంది. ఇంకేదైనా ఆకుకైతే పప్పులు కొట్టి వేసుకుంటే బాగుంటుంది, దీనికైతే అవసరం లేదు, ఇది తోటకూర కాబట్టి.
అయితే రేపు కలుద్దాం
చూడు, వేసేటప్పుడు ఎంత ఆకుందా, ఇప్పుడు చూడండి ఎంత తక్కువ అయిపోయిందో. అలా ఇదంతా పిడికెడు ఆకు వస్తుంది. ఇంకొంచెం ఉడికిన తర్వాత కాస్త పసుపు వేసుకొని ఉప్పు వేసేసుకుంటే బాగుంటుంది.
రేపు శుక్రవారం నుంచి బయటికి వెళ్దాం అనుకున్నాను, కానీ తను కాంట్రాక్ట్ సమస్యలు తెలుసుకోవటానికి అతను.
వేస్తా, సాల్ట్ వేస్తా, కాస్త పసుపు వేస్తా.
అయితే ఆలివర్, నువ్వు ఒకసారి ఆమెను కలిస్తే బాగుంటుంది.
పసుపు, కాసంత ఉప్పు వేసామంటే సరిపోద్ది, బాగుంటుంది.
సమస్య మీ మీద ఎలాంటి ఒపీనియన్ ఉందనేది తెలుస్తుంది.
కొద్దిగానే వేసుకోవాలి ఉప్పు, ఎందుకంటే కొంచెమే ఉంది కదా ఆకు, అందుకోసం.
ఆపరేషన్ కదా జరిగేది. మీరు బాగుంటే నేను కూడా మీ మనుషులతో ఏర్పాటు చేస్తాను.
చాలా బాగుంటుంది.
శివగామి ఒత్తిడి పడ్డాయి కదా. శివగామి మాట వినే మనిషి ఇప్పుడు మిమ్మల్ని కలిపిస్తాను అంటే
కాస్త మూత పెట్టిన తర్వాత ఒక్క ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఆకు రెడీ అయిపోయింది.
చెప్పండి, ఇప్పుడే ఆఫీస్లో నేను మాట్లాడాను. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, తనతో మాట్లాడటానికి అపాయింట్మెంట్ అడిగాను. రేపు కొంచెం ఉంది అన్నారు.
ఉల్లగడ్డ కొట్టి అందులో వేసామంటే టేస్టీ టేస్టీగా వాసనగా మంచిగా ఉంటుంది.
చెప్పాలి కదా, సెలబ్రేషన్స్ ఉండాలి.
చాలా మంచి వాసన వస్తుంది.
అలా కాదు.
బాగా ఉంటుంది అని దంచుతున్నా.
అయితే దాన్ని ఎలా అవాయిడ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను. అయితే రాధిక గురించి ట్రై చేస్తావా? యా. నువ్వు మీటింగ్లో చెప్పు. అక్కడి నుంచి మేము తప్పించుకుని వచ్చేసాం. అవును, వెయిటింగ్లోనే నేను మెసేజ్ చేశాను. You can try.
నచ్చితే Like చేయండి ఫ్రెండ్స్.
Bye. తనకి అక్కడ డాన్స్ అంటే ఇష్టం లేదు.
ఇంకా కాస్త ఉడికిన తర్వాత అయిపోయి
అంటే ఇష్టం లేదు. All the best. రేపటి నుంచి మీ ఆఫీస్ మొదలు పెడతాను.
ఆకు ఫ్రై బాగుంటుంది. అన్నంలో అయినా తినచ్చు, బాగుంటుంది తినడానికి. అయిపోయింది ఫ్రెండ్స్, అంతే. ఒక ఐదు నిమిషాలు పెట్టి దించేస్తాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.